మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే గురుగారు.
శుభాశీస్సులండి.
గురుగారు, మే నెలలోని మకర రాశి వారికి ఎలా ఉండబోతుందో తెలియజేస్తారా?
మంచి విషయం తెలియచేద్దాం. ప్రతి విషయం ప్రతి ఒక్క రాశికి ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది మనం చెప్పుకుంటున్నాం కాబట్టి అందులో భాగంగా makara rasi వాళ్ళకి మే నెలలో చాలా కలిసి వచ్చే కాలం అని చెప్పాలి. ఈ makara rasi వారికి ఈ యొక్క మే నెలంతా కూడా మంచి శుభమాసము. ప్రతిదీ కూడా పట్టిందల్లా బంగారమే, తలచిన కార్యమల్లా కూడా నెరవేరుతుంది. ఈ రాశి వాళ్ళు గృహయోగం గురించి ప్రయత్నం చేసేవాళ్ళు, ఎంతకాలం నుంచి ఎన్నో ఏళ్ల నుంచి ప్రయత్నం చేస్తున్నా జరగనటువంటి వాళ్ళందరూ కూడా ఈ నెలలో ప్రయత్నం చేసుకోవచ్చు. గృహయోగం అవకాశం ఉంది. మొత్తం మీద ఓవరాల్గా మాసానికి అంత బాగలేకపోయినప్పటికీ ఈ మే నెలలో మాత్రం ప్రత్యేకంగా ఈ మే నెల అనేది makara rasi వాళ్ళకి మంచి యోగాన్ని కలగచేస్తుంది. ఈ మే నెలలో అప్పు చేసైనా కానీ గృహాన్ని కొన్నట్టయితే దానివల్ల మనశ్శాంతిగా ఉంటారు, ప్రశాంతంగా ఉంటారు, కలిసి వచ్చే అవకాశం కూడా ఉంది. దానివల్ల జీవితకాలం సుఖమే ఉంటుంది, కానీ నష్టం అయితే ఉండదు makara rasi వాళ్ళకి. అలాగే గృహప్రవేశాలు చేయడం కానీ, గృహారంభాలు చేయడం కానీ, లేదా కట్టిన ఇళ్ళను కొనడం కానీ, ఇటువంటి కలిసి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ makara rasi వారికి. వీటితో పాటు వివాహ ప్రయత్నాలు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది.
ఓకే.
మొత్తం మీద ఓవరాల్గా రాశి వారికి అంత అనుకూలత లేదు కానీ వివాహ విషయాలలో, కానీ ఈ మే నెలలో మాత్రము ఒక మంచి శుభమాసం అని చెప్పాలి.
ఓకే.
ఆల్రెడీ ప్రయత్నం చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా కుదిరే అవకాశం ఉంది మే నెలలో. లేదా కొత్తగా ప్రయత్నం చేయాలనుకున్న వాళ్ళు మే నెలలో ప్రయత్నం చేస్తే, ప్రారంభం చేస్తే టక్కని తొందరగా సంబంధాలు కుదురుతాయి. అంటే దీర్ఘకాలికంగా ప్రయత్నాలు ఫలించకపోయినటువంటి వాళ్లకు ఫలిస్తాయి. కొత్తగా పెళ్లి ప్రయత్నాలు చెయ్యాలి, ప్రారంభం చేయాలి అనుకున్న వాళ్ళు ఈ నెలలో ప్రారంభం చేస్తే మే నెలలో అది వీళ్ళకు బాగా కలిసి వస్తుంది. తొందరగా కూడా వివాహం అవుతుంది. అంటే మనము ఎన్నో ఏళ్ల తరబడి ప్రయత్నాలు చేయడం కన్నా ఈ నెలలో ప్రయత్నం చేయడం వల్ల ఈ నెలలోనే కావచ్చు, లేదంటే ఈ సంవత్సరంలో కావచ్చు, వివాహం తొందరగా అయిపోతుంది.
ఓకే.
వివాహ ప్రయత్నాలు నెరవేరుతాయి, ప్రయత్నం చేసుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి వాహన విషయాలలో ఎప్పుడంటే అప్పుడు కొనకూడదు, ఈ మే నెలలో కొనుక్కోవచ్చు.
ఓకే.
ట్రావెల్ బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళు కానీ, సొంతంగా ఓన్గా మామూలుగా ఇండివిజువల్గా వాడుకోవాలనుకున్న వాళ్ళు కానీ ఈ నెలలో ఎప్పుడైనా కొనవచ్చు. ఇంకా చెప్పాలి అంటే అమావాస్య అయిపోయిన తర్వాత పౌర్ణమి లోపల కొన్నట్టయితే ఈ రాశి వాళ్ళకి జీవితకాలం ఎటువంటి నష్టాలు జరగవు, ఆ వాహనాల వల్ల ప్రమాదాలు ఉండవు.
అలాగే తరచు రిపేర్లు అంటూ ఏమీ ఉండవు. బాగా కలిసి వస్తుంది. అంటే నాకు ఈ కారు కొన్నాను, దీనివల్ల నాకు బాగా కలిసి వచ్చింది, నష్టం ఏమీ లేదు, కలిసి వచ్చిన కారు అని చెప్పుకుంటాం. లేదా బైక్ అయినా అంతే, ఈ బైక్ కొన్న తర్వాత నాకు బాగా కలిసి వచ్చింది, దీనివల్ల ఇంకో బైక్ కొన్నాను, లేదంటే ఇంకో కారు కొన్నాను అని చెప్పుకునే విధంగా కలిసి వస్తుంది, అభివృద్ధి చెందుతారు. ఈ మే నెలలో కొన్న వాహనాల వల్ల జీవితకాలం కలిసి వస్తుంది. వాటి వల్ల ఎటువంటి నష్టము ఉండదు, ఎటువంటి ప్రమాదాలు కూడా ఉండవు, బాగా కలిసి వస్తాయి.
ఉండదు.
అందుకనేసి ఈ నెలలో ఈ రాశి వాళ్ళు మే నెలలో కొనాలనుకుంటే చక్కగా కొనవచ్చు వాహనాలు. లేదు ఐరన్ బిజినెస్ చేయాలన్నా, ట్రావెల్స్ బిజినెస్ చేయాలన్నా ఈ నెలలో మొదలు పెట్టుకోవచ్చు. ఇదే కాకుండా వ్యాపారాలు, ఎటువంటి వ్యాపారాలైనా కూడా ఈ రాశి వాళ్ళు ప్రారంభం చేసుకోవచ్చు, మొదలు పెట్టవచ్చు. దానివల్ల సక్సెస్ అవుతారు.
ఓకే.
బాగా మంచి ఉన్నత వ్యాపార అభివృద్ధిలోకి వస్తారు. ఈ నెలలో మొదలుపెట్టిన ప్రతి పని కూడా వీళ్లకు సక్సెస్ అవుతుంది. ఇదే కాకుండా సంతాన శుభవార్తలు వింటారు. ఆరోగ్య విషయాలలో కూడాను వీళ్లకు బాగా కలిసి వస్తుంది. అంటే దీర్ఘకాలికంగా పట్టి పీడిస్తున్నటువంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడతారు ఈ నెలలో. ఇదే కాకుండా ఈ రాశి వాళ్ళు విదేశీయాన యోగం గురించి ప్రయత్నాలు చేస్తున్నారనుకోండి, వాళ్ళు ఈ మాసంలో ప్రయత్నం చేసుకోండి, చక్కగా నెరవేరుతుంది. అదే నెల అంటే ఈ నెలలోనే విదేశాలకు పోయే అవకాశం ఉంది. లేదా ఈ నెలలో ప్రయత్నం చేయడం వల్ల ఎప్పుడైనా కూడా నెరవేరే అవకాశమే ఉంది. అంటే ఆగిపోకుండా, ఆటంకాలు రాకుండా సమయానుకూలంగా విదేశీయాన యోగం నెరవేరుతుంది. వీటితో పాటు కుటుంబ సభ్యులతో సంతోషమైనటువంటి వాతావరణం, అంటే వీళ్ళు పూజా కార్యక్రమాల్లో పాల్గొనడం కానీ, లేదంటే ఇతరత్ర శుభకార్యాలలో వీళ్ళు పోయి పాల్గొనడం కానీ, ఏదైతేనేముంది ఈ నెలంతా కూడా సంతోషంగా కుటుంబ సభ్యులతో కలిపి గడుపుతారు.
ఓకే.
శుభకార్యాల్లో పాల్గొనడం కానీ, లేదంటే వీళ్ళే శుభకార్యాలు చేయడం కానీ, ఇటువంటివన్నీ కూడా వీళ్ళకు మకర రాశి వాళ్ళకి కలిసి వచ్చే కాలమే అని చెప్పాలి.
చేయడం కానీ.
ప్రతి విషయాలలో కూడా ప్రశాంతంగా ఈ మే నెలలో ఎటువంటి పనినైనా కూడా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న పని, మొదలుపెట్టిన పని ఆటంకం లేకుండా పూర్తిగా నెరవేరుతుంది. ఆర్థిక పరంగా కూడా కలిసి వస్తుంది. ఈ కొన్ని ఫైనాన్షియల్ వ్యాపారాలు చేసే వాళ్ళు ఉంటారు కదా, వీళ్ళు మొండి బాకీలనైనా కూడా ఈ నెలలో వాటంతటా అవే వాళ్ళే ఎత్తుకొచ్చి ఇస్తారనమాట.
ఓకే.
అంటే మనం ఎవరికైనా డబ్బు ఇచ్చాము, వాళ్ళు ఇవ్వకపోగా ఆగిపోయి ఉంటాయి, ఇంకా వీళ్ళు ఇవ్వర్లే, ఇచ్చే రకాలు కాదు, ఇంక ఇవి రావు, మొండి బాకీలు అనుకున్నటివి కూడా తిరిగి వస్తాయి.
తిరిగి వచ్చేస్తాయి. ఓకే.
ఎందుకంటే అవతల వాళ్ళు కూడా కలిసి రావడం వల్ల, ఎందుకు ఎవరైనా సరే ఉంటే ఎవరు పెట్టుకోరు, ఇచ్చేస్తారు. లేని పక్షానే వాళ్ళు ఇవ్వకపోవడం జరుగుతుంది. అటువంటి మొండి బాకీలు కూడా వసూలు అయ్యే అవకాశం ఉంది, తిరిగి వస్తాయి. ఒక మాటలో చెప్పాలంటే మకర రాశి వాళ్ళు ఈ మాసంలో అదృష్టవంతులని చెప్పాలి,
చెప్పుకోవచ్చు. ఓకే. ఓకే గురుగారు.
ఈ రాశి వాళ్ళు ఏదైనా సరే పరిహారం కూడా చేసుకోవడం మంచిది. అయితే ఈ మాసంలో చాలా బాగుంది కాబట్టి చేసినా చేయకపోయినా కూడా నడుస్తుంది. కానీ ఇంకా చెప్పాలంటే ఈ మకర రాశి వాళ్ళు గణపతికి, ఈ యొక్క గణపతికి వచ్చేటప్పటికి పెసర్లతోటి గుగ్గుళ్ళు నైవేద్యం పెట్టి ఆ గణపతికి 11 ప్రదక్షిణలు చేయడం కానీ, లేదంటే 108 ప్రదక్షిణలు చేయడం కానీ అలా చేసినట్టయితే వీళ్లకు ఎటువంటి కార్యమైనా కూడా పూర్తిగా నెరవేరుతుంది, చక్కగా కలిసి వస్తుంది.
ఓకే.
ఆ గణపతి ఏంటంటే 10,000 ఆటంకాలను, అనేక విఘ్నాలను అన్నింటినీ కూడా తొలగించేస్తూ కావాల్సిన కార్యాన్ని ఆ గణపతి నెరవేరుస్తాడు.
నెరవేరుస్తారు. ఓకే గురుగారు, చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి.
సర్వే జన సుఖినో భవంతు.